నెక్స్ట్ రెండవ కాన్ఫరెన్స్, రెండవ సభ. సో ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగంగా రెండవ సభ ఎక్కడ జరిగింది? సో రెండవ సభ వచ్చేసి 1919. సో 2 ఇయర్స్లో జరుగుతుంది. సో 1919లో రెండవ సభ జరుగుతుంది. వేదిక ఎక్కడ జరిగిందంటే ఈ రెండవ సభ వచ్చేసి మచిలీపట్నం. సో మచిలీపట్నంలో జరుగుతుంది. సో మచిలీపట్నంలో జరుగుతుంది. సో ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగంగా రెండవ సభ. మొదటి సభ ఎక్కడ జరిగింది? విజయవాడలో జరిగింది. సో విజయవాడలో మొదటి సభ జరుగుతుంది. రెండవ సభ వచ్చేసి ఎక్కడ జరిగిందంటే మచిలీపట్నంలో జరుగుతుంది. సో మచిలీపట్నంలో. అయితే ఈసారి నిర్వాహకులు, సో నిర్వాహకులు ఎవరు దీన్ని నిర్వహించారు? నిర్వాహకులు. సో ఈసారి నిర్వాహకులు ఎవరంటే మొదటి సభలో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ దీనిని నిర్వహిస్తారు. సో ఈయన ఎవరు? విజయవాడ సభ మొదటి సభలో ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, అధ్యక్షుడిగా ఉన్నారు. సో మొదటి సభలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాదిరి భాగ్యరెడ్డి వర్మ, మాదిరి భాగ్యరెడ్డి వర్మ నిర్వహిస్తారనమాట ఈ సభని మచిలీపట్నంలో. దీనికి ప్రెసిడెంట్గా, సో అధ్యక్షుడిగా ఎవరున్నారు? సో ఓకే, నిర్వాహకులుగా మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఉన్నారు. సో అధ్యక్షులు ఎవరంటే చిలుకూరి వెంకటస్వామి. చిలుకూరి, సో చిలుకూరి వెంకటస్వామి, చిలుకూరి వెంకటస్వామి దీనికి అధ్యక్షుడిగా ఉంటారు. కాబట్టి రెండవ సభ అనమాట. ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగంగా జరిగినటువంటి రెండవ సభ అనేది 1919వ సంవత్సరంలో మచిలీపట్నంలో మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు నిర్వహిస్తారు. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ నిర్వహించిన ఈ రెండవ సభకి అధ్యక్షులు ఎవరంటే చిలుకూరి రామచంద్ర వెంకటస్వామి, చిలుకూరి వెంకటస్వామి అధ్యక్షుడిగా ఉంటారు. అర్థమైందా? ఇలా ఒక్కో సభకి ఒక్కొక్కరు నిర్వాహకులు ఉంటారు, అధ్యక్షులు ఉంటారు, ఒక్కో ప్రాంతంలో జరుగుతాయన్నమాట. అంటే సేమ్ ఇయర్లో జరగవు, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడు మొదటిది ఎప్పుడు జరిగింది? 1915లో జరిగింది. 2 ఇయర్స్కి మళ్ళీ రెండవ సభ అనేది జరిగిందనమాట. ఈ సభలన్నీ కూడా ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగం. అంటే దళితుల మీద జరిగే అరాచకాలకి, అంటరానితనానికి, కుల వివక్షతకి వ్యతిరేకంగా బ్రాహ్మణ వ్యతిరేక మూమెంట్స్ అనమాట, బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాలు. సో బ్రాహ్మణులు ఇక్కడి నుంచి ఎవరి మీద కూడా కుల వివక్షత, అంటరానితనం చూపించకూడదు, దళితులను కూడా సమానంగా భావించాలి. సో దళితులకు కూడా దేవాలయ ప్రవేశాలు ఇవ్వాలి, దళితులు కూడా చదువుకోవాలి, దళితులు అభివృద్ధి రావాలి, సమాజంలో నుంచి ఈ యొక్క జోగిని వ్యవస్థను నిర్మూలించాలి, సమాజం నుంచి, అదే సమాజం నుంచి ఈ యొక్క ఏంటి మద్యపాన నిషేధం చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. సో దళితులు మద్యపానానికి బానిసలు అవుతున్నారు, నాటుసారాగా బానిసలయ్యి కూలీలుగా మిగిలిపోతున్నారు, చదువుకోవట్లేదు అని చెప్పేసి దళితులకు అభివృద్ధి కోసం పనిచేస్తారు. సో అర్థమైందా? కాబట్టి మొట్టమొదటి సభలో వాళ్ళు డివైడ్ చేశారు, ఆది హిందువులు, ఆది ఆంధ్రులు అని చెప్పేసి పిలిచారు అప్పట్లో, అవునా కాదా? కాబట్టి ఈ సభలో ఎటువంటి రెజల్యూషన్ తీసుకున్నారంటే, ఈ సభలో తీసుకున్న ప్రధానమైన తీర్మానం, సో ఈ సభలో తీసుకున్న ప్రధానమైన తీర్మానం ఏంటంటే దళితుల విద్య. సో దళిత విద్య, దళితుల విద్య. సో దళితుల విద్య కోసమే పనిచేయాలి. సో దళితుల విద్య కోసం ఎలా పనిచేయాలి? కొన్ని పాఠశాలలు తీసుకురావాలి. సో కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, సో దళితుల కోసం కొన్ని పాఠశాలలు స్థాపిస్తారు.
సో కొన్ని పాఠశాలలు స్థాపిస్తారు, స్థాపించడం. సో ప్రధానంగా కొన్ని పాఠశాలలు తీసుకొచ్చి దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తారు. దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేయడం అనేది జరుగుతుంది. సో అర్థమైందా? కాబట్టి ఈ సభలో, రెండవ సభలో, మచిలీపట్నం జరిగిన సభలో, సో ఇక్కడ చిలుకూరి వెంకటస్వామి అధ్యక్షతన తీసుకున్న ప్రధానమైన తీర్మానం ఏంటంటే దళితుల విద్య. సో దళితులకు విద్యను అభ్యసించాలి, దళితులు అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి. పిల్లలందరూ కూడా పాఠశాలకు వెళ్ళి చదువుకొని ఒక మంచి అవగాహన, సమాజం మీద మంచి అవగాహన తీసుకొచ్చి ఉన్నత స్థాయిలో ఉండాలి. మంచి స్థాయిలో ఉండాలంటే విద్య అనేది చాలా అవసరం, అవునా కాదా? కాబట్టి అందరూ చదువుకోవాలి, దళితులకు కూడా విద్య అవసరం అని చెప్పేసి ఇందులో ప్రధానమైన తీర్మానం వచ్చేసి దళితుల యొక్క విద్య కోసమే పనిచేస్తారు. సో అర్థమైందా? సో నెక్స్ట్ సభ అనమాట. సో మూడవ సభ. సో మూడవ సభ 1920లో జరుగుతుంది, 1920. సో 1920లో మూడవ సభ జరుగుతుంది 1929లో ఒక సంవత్సరానికి. ఇది ఎక్కడ జరిగిందంటే గుడివాడ. సో వేదిక, సో ఎక్కడ జరిగిందంటే గుడివాడ. సో గుడివాడ ప్రాంతంలో ఈ మూడవ సభ జరుగుతుంది. సో గుడివాడ ప్రాంతంలో ఈ మూడవ సభ జరుగుతుంది. ఇందులో నిర్వాహకులు అనమాట, నిర్వాహకులు. సో ఎవరు నిర్వహించారు ఈ సభ? నిర్వహించింది ఎవరంటే చుండూరు వెంకయ్య. చుండూరు వెంకయ్య ఇక్కడ నిర్వహిస్తారు, సభ నిర్వహిస్తారు. కాబట్టి మూడవ సభ నిర్వహించింది ఎవరంటే చుండూరు వెంకయ్య. సో దీనికి ప్రెసిడెంట్గా ఎవరుంటారంటే మళ్ళీ భాగ్యరెడ్డి వర్మ గారే ప్రెసిడెంట్గా ఉంటారు. సో అధ్యక్షులు. సో దీనికి అధ్యక్షులు ఎవరంటే ప్రెసిడెంట్ వచ్చేసి ఎవరంటే ఆర్గనైజర్ చుండూరు వెంకయ్య. జరిగింది ఎక్కడంటే గుడివాడ. సో దీనికి అధ్యక్షులు ఎవరంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు మళ్ళీ దీనికి అధ్యక్షులుగా ఉంటారు. మనం గమనిస్తే ఇప్పుడు మూడు సభల గురించి మనం చెప్పుకున్నాం. మూడు సభల్లో కూడా ప్రధానంగా గమనిస్తే ఏమున్నాయి? ఒకటి వచ్చేసి మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు మొదటి సభకి ప్రెసిడెంట్గా ఉన్నారు, రెండవ సభను నిర్వహించారు, మూడవ సభ మళ్ళీ ప్రెసిడెంట్గా అధ్యక్షులుగా ఉన్నారనమాట. సో అర్థమైందా? ఇలా. సో ఇలా అయితే ఈ మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు దీనికి అధ్యక్షులుగా ఉంటారు. దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారు? ఎవరు ఆర్గనైజ్ చేశారంటే చుండూరు వెంకయ్య. చుండూరు వెంకయ్య దీనికి ఆర్గనైజ్ చేస్తారు. ఈ మూమెంట్ని, ఈ యొక్క సభని ఆర్గనైజ్ చేస్తారు. ఇలా ప్రతి సభ కొత్త కొత్త ప్రదేశాలలో, ఒక్కో ప్రదేశంలో జరుగుతుంది, ఒక్కో సంవత్సరంలో జరుగుతుంది. దీనికి ప్రధానంగా నిర్వహించే వ్యక్తులు కొందరు ఉంటారు, హోస్ట్ చేసేవాళ్ళు. దానికి ప్రెసిడెంట్గా కూడా కొంతమంది వ్యక్తులు ఉండి కొన్ని తీర్మానాలు తీసుకుంటారు. తీర్మానాలు. సో తీర్మానాలు తీసుకుని వాటి కోసం పనిచేస్తూ ఉంటారు. సో మనం ఇక్కడ చూసుకుంటే ఈ థర్డ్ కాన్ఫరెన్స్లో కూడా, సో థర్డ్ కాన్ఫరెన్స్లో కూడా వీళ్ళు ప్రధాన తీర్మానాలు దళితుల యొక్క అభివృద్ధి. సో మొత్తం ఓవరాల్గా దళితుల యొక్క వృద్ధి కోసం, సో దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తారు. Development of, so upliftment of the Dalits అనమాట. సో దళితుల్లో కూడా విద్యను అభ్యసించాలి, వాళ్ళ మధ్య అంటరానితనము, వివక్షత అనేది ఎవరూ చూపకూడదు వారి పట్ల. ఇటువంటి తీర్మానాలు చేయడం జరుగుతుంది. మూడో కాన్ఫరెన్స్లో కూడా డెవలప్మెంట్ ఆఫ్ the Dalits అనమాట, అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ దళిత్స్. సో దళితుల యొక్క వృద్ధి కోసమే పనిచేస్తారు. సో అర్థమైందా? ఇలా ఈ యొక్క ఆది ఆంధ్ర ఉద్యమంలో కొన్ని సభలు జరుగుతాయన్నమాట. సో మొదటి సభలో చూసాం కదా దళితులు ఎలా వర్గీకరించారో. రెండవ సభలో దళితుల విద్య, సో దళితుల విద్య కోసం పనిచేసింది. మూడవ దాంట్లో ఓవరాల్గా దళితుల యొక్క అభివృద్ధి కోసం తీర్మానాలు తీసుకున్నారు. అర్థమైందా? ఇలా చాలా సభలు జరుగుతాయన్నమాట. సో మనం చివరిగా చూసుకుంటే 10th conference, 10వ సభ. సో ఇలా జరుగుతాయి చాలా సభలు. ఇందులో 10వ సభ. సో 10వ సభ అనేది 1935లో జరుగుతుంది. సో 1935లో ఈ 10వ సభ జరుగుతుంది. ఎక్కడంటే వేదిక వచ్చేసి కాకినాడ. సో కాకినాడ ప్రాంతంలో జరుగుతుంది, కాకినాడ. సో కాకినాడ ప్రాంతంలో ఈ సభ అనేది జరుగుతుంది. సో అప్పట్లో కాకినాడని కోకనాడ అని పిలిచేవాళ్ళు, కోకనాడ అని చెప్పేసి పిలిచేవాళ్ళు. దాన్నే మనము కాకినాడగా పేరు మార్చుకున్నాం. సో ఇలా పిలుస్తూ దాన్ని ఆ కాకినాడ అని పిలిచేవాడు అనమాట. సో కాకినాడ ప్రాంతంలో ఈ 10వ సభ అనమాట. ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగంగా 10వ సభ జరుగుతుంది. ఈ 10వ సభలో ఆర్గనైజర్, సో ప్రధానంగా నిర్వాహకులు. సో నిర్వాహకులు ఎవరున్నారంటే కుసుమ వెంకటరామయ్య, అలానే కుసుమ ధర్మన్న. సో వీళ్ళిద్దరు అనమాట, ఇద్దరు వ్యక్తులు అయితే నిర్వహిస్తారు. ఒకరు వచ్చేసి కుసుమ, సో వీళ్ళు బ్రదర్స్ అనమాట, కుసుమ వెంకటరామయ్య, కుసుమ వెంకటరామయ్య. ఇంకో పర్సన్ అంటే కుసుమ, సో కుసుమ ధర్మన్న, కుసుమ ధర్మన్న. సో ఎవరంటే ఆర్గనైజర్స్ ఎవరంటే నిర్వాహకులు. సో ఇది 10వ కాన్ఫరెన్స్ అనమాట. 10వ సభ కాకినాడలో జరుగుతుంది, కాకినాడలో జరుగుతుంది. దీనికి ఎవరు ఆర్గనైజర్గా ఉంటారంటే కుసుమ వెంకటరామయ్య అండ్ కుసుమ ధర్మన్న. సో వీళ్ళిద్దరూ వచ్చేసి ఆర్గనైజర్స్ అనమాట, నిర్వాహకులుగా ఉంటారు. సో ఇటువంటి టైంలో ప్రెసిడెంట్ అనమాట, అధ్యక్షుడు. సో అధ్యక్షులుగా ఎవరుంటారు? అధ్యక్షులు. సో 10వ సభకు అధ్యక్షులు అంటే కుసుమ వెంకటరామయ్య. ఈ నిర్వాహకుల్లో ఒక వ్యక్తి అయినటువంటి కుసుమ వెంకటరామయ్య, కుసుమ వెంకటరామయ్య గారు దీనికి అధ్యక్షులుగా ఉంటారు. కాబట్టి ఇలా ఆది ఆంధ్ర ఉద్యమంలో జరిగే సభల్లో మొదటి సభ, రెండవ సభ, మూడో సభ, ఇలా 10వ సభలో మనం చూస్తే నిర్వాహకులు కాకినాడలో జరుగుతుంది. సో కాకినాడలో జరుగుతుంది. నిర్వాహకులు వచ్చేసి కుసుమ వెంకటరామయ్య, కుసుమ ధర్మన్న ఉంటారు. అలానే దీనికి ప్రెసిడెంట్ అనమాట, అధ్యక్షులు. ఈ 10వ సభకి అధ్యక్షులుగా ఎవరుంటారంటే కుసుమ వెంకటరామయ్య వచ్చేసి అధ్యక్షులుగా ఉంటారు. రెజల్యూషన్స్ అనమాట, ఎటువంటి తీర్మానాలు చేశారు ఈ యొక్క సభలో, ఎటువంటి తీర్మానాలని ప్రధానంగా చేయడం జరిగిందంటే reservations for the Dalits in education and politics. అంటే విద్యలో రాజకీయాల్లో దళితులకి రిజర్వేషన్లు ఇవ్వాలి, దళితులకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి వీళ్ళు తీర్మానిస్తారు ఈ సభలో. సో ప్రధానంగా మనం చూస్తే రిజర్వేషన్స్, సో రిజర్వేషన్లు, దళితులకి రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎందులో అంటే ఒకటి విద్య, సో విద్య, ఇంకోటి వచ్చేసి రాజకీయాలు. విద్య మరియు రాజకీయాల్లో దళితులకి రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి ఇందులో తీర్మానం చేస్తారు. సో దళితులకి రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తారు. సో ఎందులో అంటే ఒకటి విద్య, ఇంకోటి వచ్చేసి రాజకీయాలు. ఇలా మొత్తం 10 సభలు. సో కాబట్టి దళితులకి రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి మొదటిసారి ఎప్పుడు వచ్చిందంటే డిమాండ్ వచ్చేసి 10th conference అనమాట.
1935వ సంవత్సరం జరిగినటువంటి కాన్ఫరెన్స్లో they demanded reservations for Dalits in both politics and education. So ఇక్కడ వచ్చేసి ఎడ్యుకేషను అలానే రాజకీయాలు. సో విద్యలో రాజకీయాల్లో దళితులకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి 10వ సభకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కుసుమ వెంకటరామయ్య, అలా నిర్వాహకులుగా ఉన్నటువంటి కుసుమ వెంకటరామయ్య, కుసుమ ధర్మన్న ఇవి డిమాండ్ చేస్తారన్నమాట. కాబట్టి ఇలా ఆది ఆంధ్ర ఉద్యమంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఇటువంటి సభలను నిర్వహిస్తారు. అంటే మనకి ప్రజలు ఉన్నటువంటి ఈ యొక్క అంటరానితనం, కుల వివక్షతకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటారు. సో అర్థమైందా ఇంతవరకు? ఇవన్నీ కూడా సభలు అన్నమాట. ఈ సభలన్నీ దేంట్లో జరిగాయంటే ఆది ఆంధ్ర ఉద్యమం. సో ఆది ఆంధ్ర ఉద్యమం, సో ఆది ఆంధ్ర ఉద్యమంలో ఇవన్నీ జరిగాయన్నమాట. సో ఇటువంటి సభలను నిర్వహించారు. నిర్వహించి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చారు. ప్రజలు చైతన్యం తీసుకొచ్చి ఎటువంటి అంటరానితనం కావచ్చు, కుల వివక్షత లేకుండా చేయాలి, దళితుల యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసం పనిచేయాలి, దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి వీళ్ళైతే తీర్మానం చేస్తారన్నమాట. సో ఇంతవరకు అర్థమైంది కదా. ఇవన్నీ కూడా సభలు అనమాట ఇప్పటివరకు మనం చెప్పుకున్నవి. అయితే ఫేజ్ 1 ఇప్పటివరకు మనం చెప్పుకునేవి కూడా ఫేజ్ 1 అంటే మొదటి దశ. మొదటి దశలో ఈ విధంగా ఇవన్నీ కూడా జరుగుతాయి. ఏవేవి? సో ప్రధానంగా మనం చూసుకుంటే దళితులకు సంబంధించి మహాసభలు, ఆది ఆంధ్ర సభలు జరుగుతాయి. సో అందరూ పాల్గొంటారు, దళిత నాయకులు అందరూ కూడా పాల్గొని దళితులకు అభివృద్ధి కోసం ఎలా పనిచేయాలని చెప్పి చెప్తారు. అది మొదటి దశలో జరిగే ఉద్యమాలు అనమాట. రెండవ సభలో, రెండవ ఫేజ్లో మనం చూసుకుంటే రెండవ దశ. సో దళితుల కోసం జరిగిన ఈ రెండవ దశలో మనం ప్రధానంగా చూసుకుంటే 1931 నుంచి 56 దాకా జరుగుతాయి. Movements of Congress and communist, BR Ambedkar, Gandhi. ఇందులో ఎవరు ఉంటారంటే కాంగ్రెస్ పార్టీ కూడా పాల్గొంటుంది ఈసారి. సో దళితుల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ, నెక్స్ట్ కమ్యూనిస్టులు. సో కమ్యూనిస్టులు కూడా పాల్గొంటారు. సో కమ్యూనిస్టులు కూడా ఇందులో పాల్గొంటారు. కమ్యూనిస్టులు అంబేద్కర్. సో అంబేద్కర్ కూడా దేశంలో చాలా స్థాయిలో పోరాడుతూ ఉంటారు దళితుల అభివృద్ధి కోసం. నెక్స్ట్ గాంధీ కూడా దళితుల యొక్క అభివృద్ధి కోసం పోరాడతారు. ఇక్కడ చూస్తే మనము 1931 to 56 అనమాట. అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ దగ్గర నుంచి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ వరకు వీళ్ళందరూ కూడా దళితుల యొక్క అభివృద్ధి కోసం పోరాడతారు. ఇక్కడ మనం ప్రధానంగా చూస్తే టెంపుల్ ఎంట్రీ మూమెంట్ అనమాట. టెంపుల్ ఎంట్రీ మూమెంట్ అంటే దేవాలయ ప్రవేశం. సో దళితులకు కూడా దేవాలయ ప్రవేశం ఇవ్వాలి. సో అప్పట్లో దళితులని నిషేధించేవాళ్ళు, దేవాలయంలోకి ప్రవేశం లేకుండా నిషేధించేవాళ్ళు. కాబట్టి దేవాలయ ప్రవేశ ఉద్యమం అనేది అప్పట్లో జరిగిందనమాట. సో ఇందులో గాంధీకి సంబంధించిన హరిజన సేవక్ సంఘ్. సో గాంధీ తీసుకొస్తారు హరిజన్. సో హరిజన సేవక్ సంఘం అనేది ఎవరు తీసుకొస్తారు? హరిజన సేవక్ సంఘం. సో ఎవరు తీసుకొస్తారంటే ఇది గాంధీ అనమాట. సో మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి సంస్థ. సో ఈయన తీసుకొస్తారు హరిజన సేవక్ సంఘం అనేది తీసుకొచ్చి దీని ద్వారా దళితుల యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసం, దళితుల యొక్క వృద్ధి కోసం పనిచేస్తారు. సో దీని యొక్క బ్రాంచెస్ అనమాట. సో ఈ హరిజన సేవక సంఘం అనేది మన గుజరాత్ ఆ రీజియన్లో తీసుకొస్తారు గాంధీ. సో గుజరాత్ ప్రాంతంలో. అయితే ఇది మనకి హైదరాబాద్లో కూడా దీనికి బ్రాంచెస్ ఉంటాయన్నమాట. హైదరాబాద్, సో హైదరాబాదు, అలానే విజయవాడ.
సో హైదరాబాదు విజయవాడ ప్రాంతంలో, సో హైదరాబాదు విజయవాడ ప్రాంతంలో కూడా ఈ హరిజన సేవక సంఘం యొక్క బ్రాంచెస్ ఉంటాయన్నమాట. బ్రాంచెస్ అనేవి తీసుకొస్తారు. అర్థమైందా? శాఖలను తీసుకురావడం జరుగుతుంది. సో అర్థమైందా ఈ విధంగా? కాబట్టి రెండవ దశలో దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేసిన వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, అంబేద్కరు, గాంధీ వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. సో మొదటి దశలో మనం చూస్తే ఓన్లీ దళిత నాయకులే ఉన్నారు, ఇందులో అందరూ కూడా పాల్గొంటారు, ఎస్పెషల్లీ స్వాతంత్రోద్యమంలో జరిగే మూమెంట్ కాబట్టి. సో ఇందులో మనం చూసుకుంటే గాంధీ దేవాలయ ప్రవేశం కోసం ఆ హరిజన సేవక సంఘం తీసుకొచ్చారు. ఈ హరిజన సేవక సంఘంలో కొన్ని బ్రాంచ్లు తీసుకొచ్చారు. హైదరాబాద్లో ఒక బ్రాంచ్ తీసుకొచ్చారు, అలానే విజయవాడలో. దీనికి ప్రధాన కర్తవ్యం ఏంటంటే దళితుల యొక్క వృద్ధి కోసం పనిచేయడం, దళితుల మీద ఎలాంటి వివక్షత అంటరానితనం చూపించకుండా దళితుల యొక్క వృద్ధి కోసం పనిచేస్తారు. సో ఇక్కడ మనం చూస్తే విజయవాడ హరిజన సేవక సంఘం మన ఆంధ్ర హిస్టరీలో భాగంగా సో విజయవాడలో ఉన్న బ్రాంచ్ గురించి మనం మాట్లాడుకుందాం. సో విజయవాడలో ఈ యొక్క హరిజన్ గాంధీ తీసుకొచ్చినటువంటి హరిజన సేవకు సంఘం అయితే ఒక బ్రాంచ్ తీసుకొచ్చారనమాట. హరిజన సేవక సంఘం యొక్క బ్రాంచ్ అనేది విజయవాడలో తీసుకొచ్చారు. సో దీనికి మొట్టమొదటి ప్రెసిడెంట్ అనమాట, మొదటి అధ్యక్షుడు ఎవరంటే కె నాగేశ్వరరావు. సో కాబట్టి కె నాగేశ్వరరావు వచ్చేసి మొదటి అధ్యక్షుడు. సో మొదటి అధ్యక్షుడు అంటే K Nageswararao. So K Nageswararao అంటే మొట్టమొదటి అధ్యక్షుడు అనమాట. ఈ అధ్యక్షుడు ఈయన ఏం చేస్తారంటే ఈ యొక్క హరిజన సేవక సంఘం అనమాట, మహాత్మా గాంధీ తీసుకొచ్చిన హరిజన సేవక సంఘం యొక్క శాఖ అనేది విజయవాడ శాఖకి మొట్టమొదటి అధ్యక్షుడు అనమాట. ఎవరంటే కె నాగేశ్వరరావు. సో దీనికి సెక్రటరీ అనమాట, అప్పట్లో కార్యదర్శి. సో ఇదే విజయవాడలో స్థాపించినటువంటి ఈ హరిజన సేవక సంఘానికి కార్యదర్శి ఎవరంటే బాపినీడు. సో బాపినీడు అనే వ్యక్తి ఎవరంటే దీనికి వచ్చేసి కార్యదర్శి అనమాట. సో కార్యదర్శిగా పనిచేశారు, కార్యదర్శిగా పనిచేయడం అయితే జరిగింది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క గాంధీ తీసుకొచ్చినటువంటి, మహాత్మా గాంధీ తీసుకొచ్చిన హరిజన సేవక సంఘం అనేది రెండు బ్రాంచులు తీసుకొచ్చారు. మళ్ళీ సౌత్లో మనకి రెండు బ్రాంచులు తీసుకొచ్చారు. అందులో ఒకటి హైదరాబాదు, ఇంకోటి విజయవాడ. ఈ విజయవాడలో ఉన్నటువంటి హరిజన సేవక సంఘం యొక్క శాఖకి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరంటే మొదటి అధ్యక్షుడు కె నాగేశ్వరరావు, అండ్ కార్యదర్శి ఎవరంటే బాపినీడు. సో కార్యదర్శి ఎవరంటే బాపినీడు అనే వాళ్ళు ఉన్నారనమాట. సో ఇదంతా దేనికోసం పనిచేస్తుందంటే దళితులకు దేవాలయ ప్రవేశం ఇవ్వాలి, ఆయన దళితుల యొక్క వృద్ధి కోసమే ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. సో అర్థమైందా? సో నెక్స్ట్ మనం గమనిస్తే Gandhi started temple entry movement in the చూడండి Siddhantam village in the Krishna district. So Krishna జిల్లాలో ఉన్నటువంటి సిద్ధాంతం, సో సిద్ధాంతం అని చెప్పేసి ఒక గ్రామం ఉంటుంది. సో ఎక్కడ ఉందంటే కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో ఉన్న సిద్ధాంతం విలేజ్లో దళితులకి దేవాలయ ప్రవేశం ఇవ్వాలి. సో దళితులకి దేవాలయ ప్రవేశం, సో దళితుల్ని కులవివక్షతో చూస్తూ ఉంటారు కాబట్టి దళితులకి దేవాలయ ప్రవేశం అనేది ఇవ్వాలని చెప్పేసి గాంధీ ఇక్కడ ఉద్యమం చేస్తారు. సో ఉద్యమం మొదలు పెడతారు. ఎక్కడంటే కృష్ణా జిల్లాలోని సిద్ధాంతం అనే గ్రామంలో గాంధీ దళితులకు దేవాలయ ప్రవేశం కల్పించాలని చెప్పేసి ఒక ఉద్యమం చేస్తారు. ఎవరు? మహాత్మా గాంధీ. అలానే ఈయన All India Depressed Classes Association, so అఖిల భారత సో అఖిల భారత అణగారిన వర్గాలు, సో బలహీన వర్గాలు ఎలా అయినా అణగారిన వర్గాల అసోసియేషన్ తీసుకొస్తాడు, సంఘం. సో కాబట్టి ఈ All India Depressed Class Association ఎవరు తీసుకొచ్చారంటే మహాత్మా గాంధీ. సో ఇది ఎవరు తీసుకొస్తారంటే మహాత్మా గాంధీ. సో మహాత్మా గాంధీ స్థాపిస్తారన్నమాట. దేన్ని? All India Depressed Classes Association. All India Depressed Class Association ఎవరు తీసుకొచ్చారంటే మహాత్మా గాంధీ తీసుకొస్తారు. దీని ద్వారా అణగారిపోయిన వర్గాల కోసం పనిచేస్తూ ఉంటారు. అలానే కమ్యూనిస్ట్ ఎస్టాబ్లిష్డ్. సో ఇప్పటివరకు మనం గాంధీ గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు కమ్యూనిస్ట్ కూడా ఎంటర్ అవుతారు. ఎస్టాబ్లిష్డ్ కూలీ సంఘ. సో వీళ్ళు ఏం చేస్తారంటే కూలీ సంఘం తీసుకొస్తారు. ఉదాహరణకి కూలీ సంఘం, కూలీ సంఘం అని చెప్పేసి ఉదాహరణ తీసుకొస్తారు. ఈ కూలీ సంఘం ద్వారా వీళ్ళకి మంచి వేతనాలు ఇవ్వాలి. సో మంచి వేతనాలు అంటే వాళ్ళ వర్క్ తగ్గట్టు, వాళ్ళు చేసే పనిని బట్టి తగ్గట్టుగా వేతనాలు ఇవ్వాలి, కూలీ ఇవ్వాలి. అంతే తప్ప వాళ్ళు ఎక్కువ పని చేయించుకొని తక్కువ కూలీ ఇవ్వకూడదు. సో కాబట్టి కూలీ సంఘం అని ఎవరు తీసుకొచ్చారంటే కమ్యూనిస్టులు అనమాట. సో కమ్యూనిస్టులు వామపక్షాలు మొట్టమొదటిసారిగా ఈ లెఫ్టిస్ట్ పార్టీసు ఆ కూలీ సంఘం అనేది తీసుకొచ్చి దళితులు వీళ్ళందరూ అభివృద్ధి కోసం, అప్పుడు కూలీలుగా ఎక్కువ ఉన్న దళితులు వాళ్ళకి మంచి వేతనాలు ఇవ్వాలి, వాళ్ళు పనిచేసే అవర్స్ను బట్టి జీతం ఇవ్వాలని చెప్పి చెప్తారనమాట. అలానే అంబేద్కర్, సో మన అంబేద్కర్ గురించి చూడొచ్చు అనమాట. ఇక్కడ కమ్యూనిస్టులు చూడండి, రెండవ దశలో చాలామంది వస్తారు. సో ఇక్కడ కమ్యూనిస్టులు అనమాట. సో కమ్యూనిస్టులు కూలీ సంఘం ఏర్పరుస్తారు. Mahatma Gandhi All India Depressed Class Association, అలానే మనకి హరిజన సేవక సంఘం తీసుకొస్తారు. ఇప్పుడు అంబేద్కర్ ఉందన్నమాట. సో అంబేద్కరు ఈ దశలో, so Ambedkar formed the All India Depressed Class Federation. So మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మహాత్మా గాంధీ అయితే association, All India Depressed Class Association వచ్చేసి Mahatma Gandhi, All India Depressed Class Federation వచ్చేసి అంబేద్కర్. సో కాబట్టి ఫెడరేషన్ ఉంటే అంబేద్కరు, అసోసియేషన్ ఎవరిదంటే మహాత్మా గాంధీ, ఇలా తీసుకొస్తారు. సో అలానే కొన్ని న్యూస్ పేపర్స్ తీసుకొస్తారు ఈయన. బహిష్కృత భారత్. సో బహిష్కృత భారత్, అలానే మూక్ నాయక్, బహిష్కృత భారత్. సో బహిష్కృత భారత్ అలానే మూక్ నాయక్. సో ఇవి రెండు కూడా, ఈ బహిష్కృత భారత్ ఒకటి, మూక్ నాయక్, ఇవి రెండు అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి వార్తాపత్రికలు. సో దీని ద్వారా ఆయన సమాజంలో ఎటువంటి వివక్షత ఉన్నది, ఎటువంటి అంటరాంతనం ఉంది, సో అణగారిన వర్గాలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాయి విద్య కోసం కావచ్చు, వాళ్ళకి అభివృద్ధి కోసం అని చెప్పేసి హైలైట్ చేస్తారు. అంటే బాగా విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తారు అనమాట. కాబట్టి అంబేద్కర్ కూడా ఈ అణగారిన వర్గాలు దళితుల కోసం చాలా పని చేస్తాడు. ఇందులో especially All India Depressed Class Federation తీసుకొచ్చి దాని ద్వారా దళితుల యొక్క వృద్ధి కోసం పనిచేస్తాడు. ఆయన తీసుకొచ్చిన న్యూస్ పేపర్స్ అనమాట. బహిష్కృత భారత్, మూక్ నాయక్ అనేవి ఇంకా ప్రజల్లో పెద్ద చైతన్యం తీసుకొస్తాయి. ఇంకా మనం పార్టీ, అంబేద్కర్ యొక్క పార్టీ అనమాట. సో అంబేద్కర్ యొక్క పొలిటికల్ పార్టీ వచ్చేసి ఇండియన్ ఇండిపెండెంట్ లేబర్ పార్టీ అనమాట. So Indian Independent Labour Party, Indian Independent Labour Party.
So Indian Independent Labour Party ఎవరిదంటే అంబేద్కర్. సో అంబేద్కర్ అప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేసుకుని ఈ పార్టీ నుంచే. సో అంబేద్కర్ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ, అంబేద్కర్ తీసుకొచ్చిన మొట్టమొదటి పొలిటికల్ పార్టీ ఏంటంటే so Indian Independent Labour Party. Ambedkar Congress party కాదు, గుర్తుపెట్టుకోండి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యుడు కాదు. Ambedkar belong to the Indian Independent Labour Party. So ఆయన స్థాపిస్తారు ఆ పార్టీ, ఆ పార్టీ ద్వారానే పోటీ చేస్తారు. సో అర్థమైందా? కాంగ్రెస్ అగేనెస్ట్గా పోటీ చేస్తారు. సో ఇలా దళితుల యొక్క అభివృద్ధి కోసం రెండవ దశలో ఇలా కమ్యూనిస్టులు, గాంధీజీ, అంబేద్కర్ వీళ్ళంతా కూడా పోరాడతారు. సో వీళ్ళంతా కూడా పెద్ద ఉద్యమంలో పోరాడతారు. సో నెక్స్ట్ మనకి ఫేజ్ 3 అనమాట, మూడవ దశ. సో మూడవ దశ దళితుల కోసం పనిచేసినటువంటి మూడవ దశ ఆది ఆంధ్ర ఉద్యమంలో ఇది 1956 నుంచి 68 వరకు ఉంటుంది. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే కమ్యూనిస్టులు అనమాట. సో మూడో దశ తీసుకొచ్చింది ఎవరంటే కమ్యూనిస్టులు. సో కమ్యూనిస్టులు తీసుకొస్తారు. వీళ్ళు ప్రధానంగా ఏం చెప్తారంటే జమీందారీ వ్యవస్థని, సో జమీందారీ వ్యవస్థని రద్దు చేయాలని చెప్తారు. జమీందారీ వ్యవస్థను రద్దు చేయాలి, అబాలిష్ the zamindari system. అంటే ఈ ఫేజ్ 3లో మూడో దశలో ఎవరు స్టార్ట్ చేస్తారంటే కమ్యూనిస్ట్ అనమాట. సో మూడో దశ కమ్యూనిస్టులు స్టార్ట్ చేస్తారు దళితులకు అభివృద్ధి కోసం. ఇందులో ప్రధానంగా వీళ్ళు ఏం చెప్తారంటే ఒకే ఒక సిద్ధాంతం, భూస్వామిక వ్యవస్థ, భూస్వాములను రద్దు చేయాలి, జమీందారీ వ్యవస్థ రద్దు చేయాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా ఇది మూడో దశ. నెక్స్ట్ ఫేజ్ 4, నాలుగో దశ. సో నాలుగవ దశ. సో నాలుగవ దశ అనేది 1969 నుంచి 85 వరకు నక్సలిజం. ఈ టైంలో నక్సలిజం వస్తుంది. సో నక్సలిజం అనేది ఒక రెవల్యూషనరీ, కమ్యూనిస్టుల నుంచి పుట్టినటువంటి ఒక విప్లవాత్మక సంస్థ. సో విప్లవ సంస్థ ఇది. సో మామూలు కమ్యూనిస్టులు ఉంటారు, ఈ కమ్యూనిస్టుల నుంచి పుట్టినటువంటి విప్లవాత్మక సంస్థే ఈ నక్సలిజం. సో ఈ నక్సలిజం అనేది నాలుగవ దశలో, సో నాలుగవ దశలో ఆ దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తుంది, దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తుంది. ఇక్కడ మనం ప్రధానంగా చూస్తే నక్సల్బరీ. సో నక్సల్బరీలో చారు మజుందారు, కాసు సన్యాల్. సో ఇవి ఇద్దరు వ్యక్తులు నక్సలిజాన్ని తీసుకొస్తారు. నక్సలిజం యొక్క స్థాపకులు ఎవరంటే ప్రధానంగా చారు మజుందారు, కాసు సన్యాల్. సో వీళ్ళిద్దరూ కూడా నక్సలిజాన్ని స్థాపించినటువంటి వ్యక్తులు అనమాట. సో ఇది ఎక్కడ మొదలైంది? 1967వ సంవత్సరంలో నక్సల్బరీ అనే ప్రాంతంలో. సో నక్సల్బరీ అనే ప్రాంతం ఎక్కడ ఉంటుందంటే ఇది వచ్చేసి పశ్చిమ బెంగాల్. సో పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి నక్సల్బరీ. సో నక్సల్బరీ అనే ప్రాంతంలో ఇది మొదలైందనమాట. మామూలు ఇది ఎలా మొదలవుతుందంటే, సో అక్కడ ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది ఒక పొలిటికల్ రాజకీయ నాయకుడికి వీళ్ళిద్దరు హెల్ప్ చేస్తారనమాట. చారు మజుందారు, కాసు సన్యాలు హెల్ప్ చేస్తారు. మీరు భూస్వామిక వ్యవస్థ అనేది అంటే పేదలకు భూమిని పంపిణీ చేస్తామంటే మీకు మేము ఎలక్షన్స్లో మద్దతు ఇస్తామని చెప్తారు. ఆయన కూడా ఓకే అంటాడు. సో ఇలా కమ్యూనిస్ట్ యొక్క ఈ చారు మజుందారు, కాసు సన్యాల యొక్క సహకారంతో ఆయన గెలుస్తాడు, సీఎం అవుతారు. సీఎం అయిన తర్వాత వీళ్ళు చెప్పేటువంటి విషయాలను ఆయన పట్టించుకోడు అనమాట. సీఎం, బెంగాల్ యొక్క సీఎం పట్టించుకోడు. కాబట్టి వీళ్ళు ఏం చెప్పారు, ముందు పేదలకి భూ పంపిణీ చేయాలి, వీళ్ళకి అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పి చెప్తారు. ఎవరు? చారు మజుందారు, కాసు సన్యాల్. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టించుకోడు, వీళ్ళని పట్టించుకోడు అనమాట. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు నక్సలిజం అనే కాన్సెప్ట్ తీసుకొస్తారు. సో నక్సలిజం అనేది విప్లవాత్మక సంస్థ అనమాట, రెవల్యూషనరీ యాక్టివిటీస్.
రెవల్యూషనరీ ఆ సంస్థ, ఓకేనా, ఆర్గనైజేషన్ అన్నమాట ఇది. సో ఇలా తీసుకొచ్చి ప్రభుత్వం మీద పోరాడతారు. సో ప్రజల కోసం, భూస్వాముల కోసం పనిచేస్తారు. వీళ్ళు ఏం చెప్తారు, ఎన్నికలకు ముందు మీకు సహకారం ఇస్తాము, ఈ యొక్క జమీందారీ వ్యవస్థని రద్దు చేయాలి, పేదలకు ఆ భూమిని పంపిణీ చేయాలి. అప్పట్లో జమీందారులు దగ్గర thousands of acres of land ఉండేది అనమాట. సో వేల ఎకరాల భూమి ఉండేది. ఆ ఎకరాల పేదలకు పంచాలని చెప్పి చెప్తారు, కానీ జరగదు. సో మోసం చేస్తారు ఆ పొలిటీషియన్. సో అందువల్ల ఈ చారు మజుందారు, కాసు సన్యాలు ఏం చేస్తారంటే ఒక పెద్ద మొత్తంలో నక్సలిజం తీసుకొస్తారు. లెఫ్టిస్ట్ మూవ్మెంట్ నక్సలిజం తీసుకొస్తారు, విప్లవాత్మక సంస్థని. ఆ సంస్థ నక్సల్ బరీ నుంచి మనకి శ్రీకాకుళంలోకి వస్తుందన్నమాట. కాబట్టి వెస్ట్ బెంగాల్ నుంచి డైరెక్ట్గా శ్రీకాకుళం, సో ఆంధ్రలోని శ్రీకాకుళంలో బాగా డెవలప్ అవుతుంది. సో నక్సలిజం అనేది మొట్టమొదటిసారి బాగా డెవలప్ అయింది ఎక్కడ? పశ్చిమ బెంగాల్లో, తర్వాత ఆంధ్రప్రదేశ్, తర్వాత బాగా మొదలైంది ఆంధ్రప్రదేశ్. కాబట్టి వెస్ట్ బెంగాల్ తర్వాత నక్సలిజం ఎక్కువగా డెవలప్ అయింది ఆంధ్రప్రదేశ్ అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి స్ప్రెడ్ అవుతుంది. ఈ శ్రీకాకుళంలో 1969 జస్ట్ 2 ఇయర్స్కే, 2 సంవత్సరాలకే ఆంధ్రాకి స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ పీస్ అండ్ మూమెంట్స్ అనేవి మొదలవుతాయి. సో ఎక్కడంటే రైతు ఉద్యమాలు, సో రైతు ఉద్యమాలతో మొదలవుతుంది. శ్రీకాకుళంలో రైతు ఉద్యమాలనే మొదలవుతాయి. ఈ రైతు ఉద్యమాలు ప్రధానంగా తీసుకొచ్చారంటే కాసు సన్యాల్, నక్సలిజాన్ని స్థాపించినటువంటి ఒక వ్యక్తి అయినటువంటి కాసు సన్యాల్. సో కాసు సన్యాల్, సో కాసు సన్యాలు, వెంపటావు, సో వెంపటావు సత్యం, సో వెంపటావు సత్యము, ఇంకా ఎవరంటే తరిమెల్ల నాగిరెడ్డి. సో తరిమెల్ల నాగిరెడ్డి, సో తరిమెల్ల నాగిరెడ్డి. సో కాసు సన్యాలు, వెంపటావు సత్యము, తరిమెల్ల నాగిరెడ్డి. సో వీళ్ళందరూ కూడా శ్రీకాకుళం ప్రాంతంలో 1969 సంవత్సరంలో, సో 1969 సంవత్సరంలో ఒక రైతు ఉద్యమాలు తీసుకొస్తారు జమీందారులకి అగెనెస్ట్గా. ఎందుకంటే జమీందారుల చేతుల్లో కొన్ని వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములన్నీ పేదలకు పంచాలి, దళితులకు అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి వీళ్ళంతా కూడా ఒక పెద్ద ఉద్యమం తీసుకొస్తారు. సో పెద్ద మొత్తంలో ఉద్యమం తీసుకొస్తారు. ఆ ఉద్యమం ద్వారా వీళ్ళు తెలియజేస్తారన్నమాట. కాబట్టి నక్సలిజం, సో ఫేజ్ 4లో నాలుగో దశలో దళితులకు అభివృద్ధి కోసం పనిచేసిందంటే నక్సలిజం అనమాట. ఈ నక్సలిజం అనేది వెస్ట్ బెంగాల్ నుంచి ఆంధ్రప్రదేశ్ స్ప్రెడ్ అవుతుంది. సో అర్థమైందా? వెస్ట్ బెంగాల్ నుంచి ఏపీకి స్ప్రెడ్ అయింది అనమాట, ఆంధ్రప్రదేశ్కి అయితే స్ప్రెడ్ అవుతుంది. సో కాబట్టి నక్సలిజాన్ని స్థాపించిన వ్యక్తులు ఎవరంటే చారు మజుందారు, కాసు సన్యాల్. ఇందులో ప్రధానమైన వ్యక్తి ఎవరంటే చారు మజుందార్ అనమాట. చారు మజుందార్ వచ్చేసి ప్రధానమైనటువంటి వ్యక్తి, ఓకేనా. ఇలా అక్కడి నుంచి స్ప్రెడ్ అయ్యి ఆంధ్రాకి వచ్చిన తర్వాత శ్రీకాకుళం ప్రాంతంలో రైతు ఉద్యమాలతో మొదలవుతుంది నక్సలిజం. కాసు సన్యాలు, వెంపటావు సత్యం, తరిమెల నాగిరెడ్డి వీళ్ళంతా కూడా మొదలు పెడతారు నక్సలిజాన్ని ఆంధ్రాలో, ఓకేనా. ఇదే నాలుగో దశ. సో నాలుగో దశ ఇదనమాట. తర్వాత మనం గమనిస్తే ఫేజ్ 5, సో ఐదవ దశ.